ఏపీలో మంత్రులు ఒక రకమైన భయం కనిపిస్తుంది. వారిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుండడం విశేషం. మారండి లేకుండే మార్చేస్తాను అన్న సీఎం చంద్రబాబు హెచ్చరిక వారిలో గట్టిగానే పనిచేస్తుంది. మంత్రులు నేరుగా ప్రజలోకి వెళ్లడంతో పాటు కీలక ప్రకటనలు చేస్తున్నారు. రాజకీయ ప్రత్యర్థి వైసీపీకి గట్టి హెచ్చరికలే జారీ చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మంత్రుల కదలికలు మారాయి. ముఖ్యంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటున్నారు. మారుమూల గ్రామాలకు సైతం వెళుతున్నారు. అయితే ఇదంతా సీఎం చంద్రబాబు హెచ్చరికల వల్లే సాధ్యమైందన్న టాక్ వినిపిస్తోంది. మారకపోతే మార్చేస్తాను అంటూ హెచ్చరికలే మంత్రులతో పనిచేస్తున్నాయి అన్న టాక్ వినిపిస్తోంది. మంత్రుల దూకుడు చూస్తుంటే వారంతా సేఫ్ జోన్లోకి వచ్చేందుకు ఆరాటపడుతున్నట్లు అర్థమవుతోంది. సోషల్ మీడియా వచ్చాక క్షణాల్లో వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణపై తెగ ప్రచారం నడుస్తోంది. ఏకంగా ఎనిమిది మంది మంత్రులపై వేటు వేస్తారని టాక్ నడుస్తోంది. ఇలా తొలగింపు జాబితాలో ఉన్న మంత్రులు వీరేనంటూ నేరుగా ప్రకటిస్తున్నారు. దీంతో ఈ జాబితాలో ఉన్న మంత్రులు ఆందోళనకు గురవుతున్నారు. మంత్రి పదవి చేపట్టి ఏడాదికే పదవులు ఊడిపోతే తమ రాజకీయ జీవితానికే మాయని మచ్చగా మిగిలిపోతామని ఎక్కువ మంది భయపడుతున్నారు. అందుకే కాలికి బలపం కట్టుకుని మరీ నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు. తమ జిల్లాలో ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే నిత్యం నిఘా వర్గాలు ప్రభుత్వానికి నివేదికలు ఇస్తున్నాయి. దీంతో తామంతా సేఫ్ జోన్లోకి వస్తామని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రమంతటా సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మంత్రులంతా పాల్గొంటున్నారు. మహిళా మంత్రులు సైతం ఉత్సాహంగా హాజరవుతున్నారు. ఈ శాఖ ఆ శాఖ అన్న తేడా లేకుండా అన్ని శాఖల మంత్రులు ప్రజల్లోకి వస్తున్నారు. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో ఇరవై నాలుగు మంది మంత్రులున్నారు. అందులో Janasena నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరున్నారు. మిగతా పంతొమ్మిది మంది తెలుగుదేశం పార్టీకి చెందిన వారే. అయితే ప్రధానంగా ఉత్తరాంధ్ర నుంచి ఓ ఇద్దరు, ఉభయ గోదావరి జిల్లాల నుంచి మరో ఇద్దరు, కోస్తాంధ్ర పరిధిలో మరో ఇద్దరు, రాయలసీమ నుంచి ఇద్దరు మంత్రులు సర్వేలో వెనకబడ్డారని, వీరందరిపై వేటు వేస్తారని సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో సీనియర్లు సైతం ఎవరికి వారుగా మంత్రి పదవులు దక్కించుకునేందుకు పావులు కదుపుతున్నారు. ఇదంతా మంత్రుల్లో కలవరం పెంచేలా ఉంది. అందుకే సీఎం ఆదేశించినట్లు ప్రజల మధ్యకు వెళ్లేందుకు సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని వాడుకుంటున్నారు. ప్రస్తుతం సీనియర్ మంత్రులు సైతం చురుగ్గానే పాల్గొంటున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి హెచ్చరికలే పంపుతున్నారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబుతో పాటు మరో ముగ్గురు మంత్రులు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. దీంతో మిగిలిన పదహారు మంది మంత్రులు జిల్లాల పర్యటనలో బిజీగా ఉన్నారు. మంత్రివర్గ విస్తరణ ప్రచారం ఒకవైపు, సీనియర్ల ప్రయత్నాలు ఇంకోవైపు వారిలో కలవరానికి గురి చేస్తున్నాయి. అందుకే రెడ్ ఆరెంజ్ జోన్ నుంచి గ్రీన్ జోన్లోకి వచ్చేందుకు మంత్రులు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు నియోజకవర్గాలను చుట్టేస్తున్నారు. కనీసం ఆరెంజ్ జోన్లోకి వచ్చినా తాము సేఫ్ జోన్లోకి వస్తామని భావిస్తున్నారు. చూడాలి వారి ప్రయత్నాలు ఎంతవరకు వర్క్ అవుతాయో.